Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసయ్య కనికరం కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరట ప్రైజ్ the lord. మనుషులు మరి ఏమనుకుంటారో తెలియదు కానీ వారి ఆలోచన, వాళ్ళ యొక్క నమ్మకము మరుగును పడిపోయేటువంటి దాని మీద పెట్టుకొని వారి తల ఆకాశం వైపు ఎత్తి మరి ఎందుకో ఏమో మరుగున పడిపోయేటువంటి దానిని గురించి దానిని చూసుకొని ఆకాశంలో కూర్చుంటారు. భూమి మీద కాదు, ఆకాశంలో కూర్చుంటారు. మరి ఈయన ఎటు పోవాలా? ఆకాశాన్ని, భూమిని, భూమిలో ఉన్నటువంటి సముద్రాన్ని, దానిలో ఉన్నటువంటి సముద్రపు ప్రాణులని, ఇంకా మనుషులని కలగజేసినటువంటి ఈ పరిశుద్ధుడు, ఈ పరిశుద్ధుని మీద ఉన్నటువంటి విశ్వాసుల విశ్వాసము ఎటుపోవాలా? నీవు మరుగున పడిపోయేది, మూలన పడేది, మూలన పడేసి తట్టబుట్ట కప్పి పోయింది అంటే పోతుంది అది. అటువంటి దానిని గురించే నీవు అంత అతిశయపడితే ఈయన ఎటు పోవాలా? ఈయన మీద విశ్వాసం ఉంచినటువంటి మన విశ్వాసము మనము ఎటు పోవాలా? దేవుని వాక్యము జీవింప చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగింది. మానవులని జీవింప చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగింది. ఇంతటి శక్తి కలిగినటువంటి వాక్యాన్ని ఎడ్డిగా, పిచ్చిగా, ఎర్రితనంగా, పిచ్చితనంగా చూసి ఆ మరుగున పడిపోయేటువంటిది, బూజు బట్టి రోజులు గడిచే కొందికి గతించిపోయేటువంటి దానిని చూసుకొని ఎంత అతిశయపడితే అంతగా జీవితం అనేది అధో పాతాళానికి దిగజారిపోతుంది అనే విషయము కొద్ది రోజుల్లోనే తెలుసుకుంటారు. ఎక్కువ రోజులు అక్కర్లే, కొద్ది రోజుల్లోనే తెలుసుకుంటారు. మన వాక్యము, మన విశ్వాసము, మన ప్రభువు ఆయన మనకిచ్చినటువంటి సామర్థ్యము మిక్కిలి మిక్కిలి కృప చొప్పున పొందుకున్నటువంటిది. దేవుని కృప మిక్కిలి హెచ్చుగా మన మీద ఉంది కాబట్టి అంతటి మిక్కిలి హెచ్చైనటువంటి కృపను మన మీద ఆయన కుమ్మరింపచేసి ఆయన యొద్ద నుంచి మనం పొందుకున్నాం. ఆయన ఏమంటాడో తెలుసా? వీళ్ళు ఈ నశించిపోయేటువంటి దాని మీద నమ్మకం ఉంచుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క అతిశయాన్ని, వారికి ఉన్నటువంటి ఆ విశ్వాసాన్ని పాడు చేసుకోవటం కొరకే వారి జీవితాన్ని గడుపుతా ఉన్నారు. బాగు చేసుకోవటానికి కాదు, వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకోవటం కొరకే వాళ్ళు జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. నిజమే, అటువంటి వారి జీవితము పాడు కావటం కొరకే వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకి తెలియదు ఏంటంటే, ఆకాశంలో కూర్చొని మన జీవితం ఎప్పుడు గతించిపోతుందా అని చూస్తూ ఉన్నారు. ఆమేన్. దేవునికి ఘనత కలుగును గాక. ఆయన పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మొదట చెప్పుకున్నట్లు వాళ్ళు అతిశయపడతా ఉన్నారు ఆకాశంలో కూర్చొని. సరే, కూర్చుంటే కూర్చున్నారులే, వాళ్ళకి జరగబోయేది ఏంటంటే అక్కడ కూర్చొని వారి జీవితం ఎప్పుడు ముగించబడుతుందో, ఎప్పుడు వారి జీవితము గతించిపోతుందో అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారని మనం అనుకోవాలి. మనకి ఇవ్వబడినటువంటి వాక్యము అదే విషయాన్ని స్పష్టం చేస్తూ ఉంది. ఎందుకు? జీవితం అనేది నశించిపోవటానికి దేవుడు మనకి జీవితాన్ని ఇవ్వలే, కాపాడుకోవటానికి, అలాగనే సంరక్షించుకోవటానికి, నిత్యత్వాన్ని పొందుకోవటానికి ఆయనలో నిలిచి, ఆయనలో నిలబడి ఆయన ఇచ్చేటువంటి నిత్యత్వాన్ని పొందుకోవటానికి ఆయన మనకు ఈ రక్షణ ఇచ్చిండు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 35వ వచనము, ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. ఆయన చెప్పినటువంటి వాక్యము ఏదైతే ఉందో ఆ వాక్యము ఏ మాత్రం కూడా పొల్లు పోకుండా, పొల్లు పోకుండా, ఒక ఒత్తు పోకుండా, ఒక ఒత్తు కూడా ఆయన చెప్పినటువంటి మాటలో ఒక ఒత్తు కూడా తప్పిపోకుండా ఆయన వాక్యము నెరవేరుతుంది. ఆయన జీవ వాక్యము నెరవేరుతుంది. అందుకే ఆకాశము భూమి గతించిపోయినా సరే నేను చెప్పిన మాట మాత్రం తప్పిపోదు, అది ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే అబ్రహాము జీవితంలో ఒక మాట రాయబడి ఉంటుంది.
అపోస్తులైనటువంటి పౌలు అబ్రహాము జీవితాన్ని బాగా క్షుణ్ణంగా పరిశీలన చేసినట్లున్నాడు. ఒక మాట చెప్తా ఉన్నాడు, విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం. విశ్వాసం అనేది మనం దేని గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నామో అవి నిజంగానే ఉన్నవి అని చెప్పటానికి ఈ విశ్వాసం అనేది ఒక ఆయుధం లాంటిది. ఈ నమ్మకము, ఇదే నమ్మకము భూమి ఆకాశము గతించిపోయినా సరే ఆయన పలికినటువంటి వచనాల మీద మనము నిలుపుకొని ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఈ వాక్యము ఏం చేస్తుందంటే నిరీక్షిస్తా ఉన్నాం కదా మనం, నెరవేర్పులోనికి తీసుకొస్తుంది. దేనినైతే మనము ఆశతోటి ఎదురు చూస్తూ ఉన్నామో, దేని కొరకైతే మనము ఆశ కలిగి జీవిస్తూ ఉన్నామో దానిని మనకి నిజంగానే నెరవేర్పులోనికి తీసుకొస్తుంది. భౌతికంగా నిజంగానే మన జీవితాల్లో ఆ మాట అనేది నెరవేరుతుంది. మరి అటువైపు ఉన్నారు కదా, వారి జీవితం అటువైపు అతిశయపడుతూ ఉన్నారు కదా, వారి జీవితం ముక్కలవుతుంది, ముక్కలైపోతుంది. ఎన్ని ముక్కలవుతుందో వాళ్ళకు కూడా తెలియదు. ఆ విషయం తెలియకపోగా, మతికి రాకపోగా, వాళ్ళ ఆలోచనలోకి రాకపోగా ఇంకోటి ఇంకోటి ఆలోచన చేసి ఆకాశంలో కూర్చుంటా ఉన్నారు. అవన్నీ కూడా చివరికి వచ్చేళ్ళకే నశించిపోయాయి, నాశనం అయ్యాయి. ఏమాత్రం కూడా మేలుకైతే తిరగవు, మేలుకైతే తిరగవు, నాశనానికే తిరుగుతాయి. వారికి మేలు వస్తుందని చూస్తారు కానీ, మేలు వస్తుందని కనిపెట్టుకొని ఉంటారు కానీ వచ్చేది మేలు కాదు. వాళ్ళ యొక్క ఆలోచన అంతా కూడా వాళ్ళకి తిరిగి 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 వాళ్ళ ముఖానే పడుతుంది. వాళ్ళ ముఖం మీద కొడితే కనపడకుండా పోతారు, ఇక కనపడరు. ఎందుకంటే ఒకప్పుడు ఆకాశంలో కూర్చున్నారు కదా, తర్వాత ముఖం చూపిస్తే చల్లక చల్లక కనపడకుండా పత్తా లేకుండా పోతారు. ఎందుకంటే దేవుని జీవవాక్యము సెలవిస్తూ ఉంది, అవిశ్వాసపు క్రియలలో నిలిచినటువంటి వారు ఆ అవిశ్వాసపు క్రియలలోనే నశించిపోతారు.
అది అవిశ్వాసంతో కూడుకున్నది. దానిలో నీవు నిలిచినంత మాత్రాన నీకు మేలు, నెమ్మది, క్షేమము, కృప అనేవి నీకు కనపడవు. కనపడతాయి అని నీవు నిలబడ్డావు, కానీ కనపడవు. కనపడేది క్రీస్తులో, కనిపించేది దేవునిలో. ఆయనను కాదని మిగిలినటువంటి వాటి వైపు చూసినట్లయితే, మిగిలినటువంటి వాటిని మనము అతిశయంగా మార్చుకున్నట్లయితే, అతిశయం అంటే ఏంటో తెలుసా? ఏదైతే మన గర్వానికి, అహంకారానికి, తలబిరుసుతనానికి కారణంగా ఉందో దానిని అతిశయం అని చెప్పినని పిలవచ్చు. అతిశయపడతా ఉన్నారని అంటారు కదా, అంటే అర్థం ఏంటంటే వాళ్ళకి ఏదో ఉన్నది, దానిని చూసుకొని రెచ్చిపోతా ఉన్నారని. ఆ అతిశయము ఏదైతే వారికి ఉన్నదో ఆ అతిశయం అనేది వారిని నిండా ముంచుతుంది, నిండా ముంచుతుంది. వాళ్ళు ఒకటి అనుకున్నారు, చివరికి వచ్చేళ్ళకి వాళ్ళకి జరిగేది ఏంటంటే, అవిశ్వాసంతో నిండుకున్నటువంటి జీవితాలకు ఏదైతే జరుగుతుందో అదే జరుగుతుంది. ఆమె అవిశ్వాసంతో కూడుకున్నటువంటి జీవితాల్లో కనపడేదే కనపడుతుంది. విశ్వాసుల జీవితాల్లో కనపడేది అవిశ్వాసుల జీవితాల్లో కనపడదు. ఆ అతిశయంతో ఎంతగా హెచ్చించుకున్నారో అంతే త్వరగా పాతాళానికి దిగిపోతారు. ఆయన యందు మనకు ఉన్నటువంటి విశ్వాసము మనకు ఏమని వాగ్దానం చేస్తా ఉన్నదంటే, మీరు ఏ పరిస్థితిలో కూడా అవిశ్వాసుల వలె ఉండొద్దు. ఎందుకంటే ఆయన ప్రమాణం చేసి మనకు ఇస్తూ ఉన్నటువంటి ఈ రోజున వాక్య ధ్యానము, ప్రమాణము, వాగ్దానం ఏమిటంటే, కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము 20వ వచనము, మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము. మన యొక్క అతిశయం అనేది మనలని తల దించుకునేటువంటి స్థితికి అయితే దిగజార్చదు. తల ఎత్తుకునే స్థితికే మనల్ని లేవనెత్తుతుంది, కానీ దిగజార్చుకునేటువంటి స్థితికి మనల్ని మన అతిశయం అనేది కృంగ చేయదు. మన అతిశయము మన దేవుడు. ఆ ప్రభు ఏమంటా ఉన్నాడంటే, ఇదిగో మీ విశ్వాసము భూమి ఆకాశము గతించినా సరే గతింపనటువంటి జీవవాక్యం మీద ఉన్నది. అనగా క్రీస్తు మీద మీ యొక్క విశ్వాసం అనేది నిలిచి ఉన్నది కాబట్టి మీరు ఆయన పరిశుద్ధ నామమందు విశ్వాసం ఉంచి ఉన్నారు కాబట్టి మీరు దిగజారిపోక హెచ్చింపబడతారు. దిగజారిపోయేది ఎవరంటే వాళ్ళు.
అవిశ్వాసమే విశ్వాసం అనుకొని, అజ్ఞానపు క్రియలే జ్ఞానపు క్రియలు అనుకొని భ్రమలో ఉండి ఆకాశంలో కూర్చొని మాకు మేలు కలుగుతుందని ఎదురు చూశారు చూడండి. వాళ్ళకి వారి జీవితము పాతాళంలో పడిపోయి అధోగతి పాలైనప్పుడు అప్పుడు తెలిసి వస్తుంది. మనం ఇప్పటి వరకు ఉన్నది అవిశ్వాసంతోటి ఏదైతే నాశనం అయ్యి పాడయ్యి నశించిపోవటానికి సిద్ధంగా ఉన్నదో దాని మీద మన జీవితాన్ని కట్టుకున్నాం. చివరికి దాని పర్యవసానం ఏంటంటే అది కనుమరుగైపోవడం తప్పించి మరొకటి లేదు. ఇప్పుడు మనకు అదే జరిగింది అని వారి జీవితము వారికి చివరి దినాన తెలియజేస్తుంది. మన పరిస్థితి, మన స్థితిని, మన యొక్క పరిస్థితిని మన దేవుడు ఏం చేస్తాడంటే ఆయన పరిశుద్ధ నామమునందు నమ్మిక ఉంచి ఉన్నాము కాబట్టి తల ఎత్తుకునే విధంగా ఆయన మనల్ని వర్ధిల్ల చేస్తాడు. ఎందుకంటే ఆయన నామమునందు మనం నమ్మిక ఉంచి ఉన్నాం. ఈ నమ్మకము, ఈ విశ్వాసం ఏం చేస్తుందంటే మన స్థితిగతులని, మనకున్నటువంటి పరిస్థితులని క్షేమం వైపు నడిపిస్తుంది. మన పరిస్థితి ఎలాగైనా ఉండొచ్చు, మనము కనుమరుగైపోయేటువంటి దాని మీద, ఆ అవిశ్వాసపు క్రియల మీద విశ్వాసం ఉంచాల. విశ్వాస సంబంధమై ఉన్నటువంటి క్రియల మీద, విశ్వాస సంబంధమై ఉన్నటువంటి పరిశుద్ధిని మీద మన నమ్మిక ఉంచి ఉన్నాం. ఈ నమ్మకము మనల్ని ఘనమైనటువంటి స్థితికి నడిపిస్తుంది. ఆమేన్. ఆయన పరిశుద్ధ నామమునందు నమ్మిక ఉంచిన ప్రతి ఒక్కరికి కూడా వాక్యము సెలవిస్తా ఉంది, మీరు నిలదొక్కుంటారు, నిలబడతారు, జీవిస్తారు. మీ అతిశయము క్రీస్తునందు ఉన్నది కనుక ఆయన మిమ్మల్ని ఓడిపోనివ్వడు. ఆమేన్. ఓడిపోనివ్వడు. ఓడిపోయేటువంటి గుంపు, ఆ బ్యాచ్, ఆ బురద అక్కడున్నది, అక్కడున్నది, ఈడ కాదు, అక్కడున్నది. అక్కడ మనం లేము, క్రీస్తు ముందు ఉన్నాం. ఆమేన్. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. హృదయపూర్వకంగా దేవునికి స్తోత్రం చెప్పండి. ఆమేన్. పరిశుద్ధుడైనటువంటి దేవునికి మహిమ కలుగును గాక. అంతటి కృపోన్నతుడు మన జీవితాల్లో నిలబడి మన పక్షంగా శాశ్వత కాలము తన కృపను స్థిరపరిచి మనలను పచ్చగా ఉండే విధంగా వర్ధిల్ల చేయును గాక. అలాగ ప్రార్థించుకుందాం.
కనికర సంపన్నుడు అయ్యున్న పరలోకపు తండ్రి, మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా నీ పరిశుద్ధ నామమునందు నమ్మిక ఉంచినటువంటి నీ పరిచర్య తండ్రి, ఈ పరిచర్యని జ్ఞాపకము చేసుకొని సజీవుడా విస్తరింపచేయమని, ఆశీర్వదించమని, మీదటికి తండ్రి నీ కృపలను నీ మేలులను తలంచుకొని నీ యందు అతిశయపడునట్లు, నీ యందు తండ్రి వర్ధిల్లునట్లు ఈ పరిచర్యని మీ కృపలో జ్ఞాపకము చేసుకొని అవిశ్వాసపు క్రియల యందు కాక, అవిశ్వాసపు ఆలోచనల యందు కాక, విశ్వాస సంబంధమైనటువంటి క్రియల యందు నిలిచి మా అతిశయమైనటువంటి నీ యందు, మా ఔన్నత్యమైనటువంటి నీ యందు తండ్రి నమ్మిక ఉంచినటువంటి ఈ పరిచర్యని మమ్మల్ని అందరినీ తండ్రి మరువక జ్ఞాపకము చేసుకొని నీ చేతి నీడలో తండ్రి మా విశ్వాసమును కాపాడి మీ కృపలో వర్ధిల్ల చేయమని, బహుగా మీకు మహిమను తెచ్చుకొనమని విమోచకుడైనటువంటి యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడైన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండి నడిపించును కాక. ఆమేన్, ఆమేన్.